బీఆర్ఎస్ బీజేపీ పొత్తు విషయం బహిర్గతం కావడంతో రాష్ట్రంలో బీఆర్ఎస్ నేతలు రైతులకు యూరియా అందడం లేదని కొత్త రాజకీయ డ్రామా మొదలుపెట్టారని Gajwel A M C vice chairman Sardar Khan ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను లబ్ధిదారులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలోని పలు ఫర్టిలైజర్ షాపులను ఆయన రైతులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ వ్యాప్తంగా రైతులకు సరిపడా యూరియా, నానో యూరియా ఎరువులు అందుబాటులో ఉన్నాయన్నారు. బీఆర్ఎస్ నేతలు తమ రాజకీయ ఉనికిని కాపాడుకోవడం కోసం రైతులను అడ్డం పెట్టుకుని రాజకీయ కుట్రలు చేస్తున్నారన్నారు. గత రెండు పర్యాయాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ఏనాడు కూడా రైతుల సమస్యలు పట్టించుకోవట్లేదన్నారు. అధికారంలో ఉన్నప్పుడు వ్యాపారులతో కుమ్మక్కై యూరియాను బ్లాక్ మార్కెట్లో విక్రయించారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి రైతుకు సమయానికి అనుగుణంగా రెండు బస్తాల యూరియా అందించడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు మొనగారి రాజురెడ్డి, ప్రధాన కార్యదర్శి నక్క రాములుగౌడ్, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కరుణాకర్ రెడ్డి, నరసింహారెడ్డి, యాదగిరి, పార్టీ సీనియర్ నాయకులు శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు.
రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం సప్లై చేయాల్సిన అంశం ఇది. ఈరోజు మన తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరియు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ప్రత్యేక చొరవతో ఈరోజు కేంద్రంతో కొట్లాడి ఈరోజు రైతాంగానికి కావాల్సినంత ఎరువులను, యూరియాను, నానో యూరియాను తెలంగాణ ప్రభుత్వం తెప్పించడం జరిగింది. ముఖ్యంగా ఇతర ప్రాంతాల్లో పోల్చుకుంటే ఈరోజు సిద్దిపేట, దుబ్బాకతో పోల్చుకుంటే గజ్వేల్కి అత్యధికంగా ఎరువులు వచ్చినాయి. మా నాయకులు తుమ్ముకుంట నర్సారెడ్డి గారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వర గారితో మాట్లాడడం జరిగింది, జిల్లా యంత్రాంగంతో మాట్లాడడం జరిగింది, కలెక్టర్తో మాట్లాడి గజ్వేల్ ప్రజలకు ఎరువు ఎరువుల కొరత లేకుండా అహర్నిశలు ఫోన్లో అందుబాటులో ఉంటూ రైతు సమస్యలు పరిష్కరిస్తున్న మా నాయకుడు నర్సారెడ్డి గారిని చూసి ఈరోజు ఓర్వలేక ప్రతాప్ రెడ్డి కేంద్ర ప్రభుత్వాన్ని వదిలేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తున్నావు. ఈరోజు మీ పార్టీ బీజేపీలో విలీనం కాబోతుంది. అందుకు బీజేపీని విమర్శించకుండా కేవలం కాంగ్రెస్ పార్టీని విమర్శిస్తుంది. దీని వ్యవహారమే తేటతెల్లమవుతుంది.
గజ్వేల్లో యూరియా లేదని తప్పుడు ప్రచారం చేశాడు. తప్పుడు ప్రచారం ఎందుకు చేస్తుండు? గజ్వేల్లో యూరియా ఫుల్ ఉన్నది. యూరియాకి సంబంధించింది భూమి సారవంతమైన కోల్పోతుందని చెప్పి నానో యూరియాను కెమికల్ రూపంలో అందిస్తుర్రు. యూరియా సంచుల్లాగుంది, కెమికల్ లాగుంది. అందుకనే టీఆర్ఎస్ వాళ్ళు కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారు.